యొక్క రక్తమే అది సప్తధాతులుగా మారి శుక్లశోణితములుగా మార్పు చెందుతుంది. కాబట్టి మరి ఇది జలం యొక్క నిజాంశము శుక్లము. ఈ శుక్లము మరి ఈ మనలో ఉన్నటువంటి ఏ నీరు తాగినటువంటి నీరు ఏదైతే ఉందో అది ఆకాశాంశం అనేటువంటి శూన్యాంశం వలన అది చొల్లుగా మారుతుంది. ఆ చొల్లు మూర్చచ్చినటువంటి వాని వస్తుంది. అప్పుడప్పుడు మనకు మనకు తెలియకుండానే మన పెదిలో నుండి చొల్లు కారిపోతుంటుంది. ఎందుకంటే అది అది శూన్యము, దానికి తెలియదు, శూన్యాంశం అది. మరి ఆ జొల్లు అనేటువంటిది నిద్రలో ఉన్నటువంటి వాడిని కూడా అటు ఇటు వెళ్ళిపోతుంటుంది. అది ఆ జొల్లు అనేటువంటిది అది మామూలుగానే మనకు వస్తుంటుంది బయట జొల్లు అనేటువంటిది. మరి అది జలాంశము కాబట్టి అది ఆ జొల్లు అనేటువంటిది ఆకాశాంశము ఆ యొక్క జలం యందు ఉండడం వలన అది జొల్లుగా మన లోపల మార్పు చెందుతుంది. మరి అది వాయువంశముతో కూడినప్పుడు మరి ఆ శుక్లము అనేటువంటిది జలాంశమునకు ఈ యొక్క వాయువంశం చేరినప్పుడు చెమట రూపకంగా మనకు బయటికి వస్తుంది. అదే మన లోపల నరాల లోపల ఉన్నటువంటిది అగ్ని వేడితత్వం అనేటువంటిది కూడా అది మనకు మూత్రముగా మన లోపల తయారవుతుంది. కాబట్టి అది అగ్నాంశం చేరడం వల్ల మూత్రం కలుగుతుంది. ఈ శుక్ల శోణితములు అనేటువంటి పృథ్వీ జలతత్వములని మనం తెలుసుకున్నాం. పృథ్వీ యొక్క నిజాంశము అస్థులు లేక బొక్కలు. కాబట్టి ఇది అస్థి పంజరం. ఇది పృథ్వీ యొక్క నిజాంశములు కనుకనే ఈ అస్థి పంజరం అనేటువంటిది ఏర్పడింది. కాబట్టి చనిపోయినాక కూడా ఇది ఒకవేళ జీవ సమాధి అయినటువంటి వాళ్ళకు, బొందబెట్టినటువంటి వాళ్ళకు అప్పుడప్పుడు మనకు అస్థి పంజరాలు బయట కనబడుతుంటాయి. అంటే మీద ఉన్నటువంటి చర్మము, మాంసము, నరాలు, ఏవో గోళ్ళు, వెంట్రుకలు అన్నీ పోయినా కూడా ఆ బొక్కలు అనేటువంటివి ఉంటాయి. ఎందుకంటే అది పృథ్వీ యొక్క కఠినాంశము మనకు బొక్కలు అనేటువంటివి ఉన్నాయి. ఆ బొక్కలు కూడా మనకు వృద్ధాప్య దిశలో కూడా కొన్ని కొన్ని అరిగిపోతుంటాయి. ఆ అరిగిపోయినప్పుడు, అవి నశించిపోయినప్పుడు ఏమవుతుందంటే అప్పుడు కాళ్ళు ఇరిగినటువంటి వాళ్ళకి అతకాయి, చేయిలు ఇరిగినటువంటి వాళ్ళకి అతకాయి. అదే బాల్య యవన స్వరూపంలో ఉన్నప్పుడు అవి అతుకుతాయి. కాబట్టి ఆ బొక్కలు ఆ పృథ్వీ యొక్క నిజాంశమే మనకు బొక్కలు అని తెలుసుకోవాలి. ఆ బొక్కలకు పైన ఏముంది ఇక్కడ అంటే ఆ జలాంశము ఉండడం వల్ల మాంసము, ఆ బొక్కల యందు మాంసం ఉంటుంది. ఆ బొక్క మాంసం మీదే ఉంటుంది నరములు. అంటే ఈ యొక్క జలము ఈ పృథివీ రెండు కలిస్తే కుండ తయారైంది. ఆ కుండ గట్టిగా ఉండాలంటే అది అగ్నిలో కాలాలి. కాలినప్పుడే దాని రూపం మనకు కనబడుతుంది. మరి ఆ విధంగానే బొక్కలు, బొక్కల మీద మాంసము తయారైనప్పుడు దాని మీద ఈ నరములు అనేటువంటివి తాళ్ళు కట్టబడి ఉంటాయి. కాబట్టి అవి పటుత్వంగా ఉంటాయి. ఈ నరములు గట్టిగా ఉన్నప్పుడే ఈ యొక్క బొక్కలు కానీ చర్మం కానీ పటుత్వంగా ఉంటుంది. కాబట్టి అది దాని మీద ఏం కప్పబడి ఉంటుంది అంటే ఈ మూడింటిపై చర్మం అనేటువంటిది కప్పబడి ఉంటుంది.
కాబట్టి చర్మం లోపల ఉంటాయి అంటే నరములు ఉంటాయి, మాంసం ఉంటాయి, అస్థులు బొక్కలు ఉంటాయి. మరి కాబట్టి కప్పబడినటువంటి ఈ చర్మం యందు ఈ యొక్క ఆకాశాంశమైనటువంటి శూన్యాంశం వలన ఏర్పడినటువంటి నఖములు, గోర్లు కానీ వెంట్రుకలు కానీ ఇవి శూన్యాంశం. ఎందుకంటే మనం గోర్లు కత్తిరించినప్పుడు పై పెరిగినటువంటి వాటి శూన్యంగా ఉంటాయి. ఇంకా కొద్దిగా లోపలికి కత్తిరిస్తే అవి మనకు నొప్పిగా ఉంటుంది. ఆ ఎంట్రుకలు అనేటువంటివి ఊసిపోతుంటాయి, అవి పీకినప్పుడైతే నొప్పిగా వస్తుంది. అంటే శూన్య పద్ధతి గోర్ల యందు ఎంట్రుకల యందు ఉంటుంది. ఈ విధముగా ఈ యొక్క ఇరవై ఐదు తత్వములు మనలో ఉన్నటువంటి స్థూల శరీరంలో ఉన్నటువంటివి. ఈ తత్వాలను మనం తెలుసుకున్నప్పుడు అవిటి మనకు అవిటికి లోను కాకుండా మెదలుకోవడమే సర్వధర్మాన్ పరిత్యాజ అని చెప్పి కృష్ణుడు సర్వ ఈ ధర్మాల గురించి చెప్పడం జరిగింది. మనకు ఈ గురుబోధ అనేటువంటి గురువు ద్వారా మనము ఈ యొక్క పాఠంలో స్థూల శరీరంలో ఉన్నటువంటి ధర్మ మర్మాలను కూడా తెలుసుకొని ఆ ధర్మంగా మనం గురుధర్మంగా ఈ పంచభూతాంశాల ధర్మంగా మనం ఆచరించడమే ఈ తత్వాలని, ఇది గురుధర్మం. కాబట్టి గురుధర్మమే ధర్మమమ్మ అని చెప్పి మనకు అయ్యగారు కూడా పాటలో రాయడం జరిగింది. కాబట్టి ఈ స్థూల శరీరం యొక్క మరి షడ్విధ వికారాల గురించి తెలుసుకున్నాము. దీనికి బాల్య, యవన, కౌమార, వృద్ధాప్యమైనటువంటి దశలు కూడా ఉన్నాయి అని చెప్పి మనం తెలుసుకున్నాము. కాబట్టి దీన్ని మనం పద్యం ద్వారా కూడా చెప్పుకోవచ్చు, చెప్పుకున్నాము. నరములస్తులు చర్మనక రోమ మాంసంబులు భూగులములు స్వేదమూత్ర శ్లేష్మ శుక్ల శోణితంబులు జలగుణములు క్షుప్తి పాస సుప్తి ఆలస్య సంగంబులు వయిని గుణములు చలన ధావన కంపన కుంచన ప్రసరణాధికములు పవనాది గుణములు భయకామమోహముల్ క్రోధ లజ్జయునవో గుణములివియు పంచభూతాంశ గుణముల పారద్రోలి నీ స్వరూపంబుగనువాడు నిర్మలుడు. ఈ పంచభూతములు అనేటువంటి స్థూల శరీరం యొక్క తత్వాలని మరి పారదోలి పారదోలు అంటే ఎటు పారదోలుతో ఎటు పారదోలేరు. కాబట్టి దాని యందు నీవు ఒక మగ్నత చెందక దానికి అతీతమైనటువంటి యొక్క ఆత్మతత్వాన్ని తెలుసుకొని ఆ గురుము ఆ గురుతత్వాన్ని తెలుసుకొని ఆ గురు ఆజ్ఞానుసారంగా నీవు మెదలడమే ఈ యొక్క స్థూల శరీరం యొక్క ధర్మం అని ఈ పద్యం యందు మనకు చెప్పబడుతుంది. ఇంకొక పద్యం కూడా మనకు నరప్రమాణం గురించి కూడా చెప్పినారు పెద్దలు. నరుడు తొంభది ఆరు అంగుళాలు, ఎనిమిది జేనల పొడవు, నాలుగు జేనల వెడల్పు, ఇట్లు ముప్పది మూడు కోట్ల రోమంబులు, వెలయ డెబ్బది రెండు వేల నాళ్ళు, ఎముకలర్వది ఆరు అమరి తొంభది రెండు కీళ్ళు, ముప్పది మూడు ముళ్ళ పేగు, సేరు గుండెయు అదసేరు రుధిరంబు మనుగు నాలుగు సేర్ల మాంసముండు, శోల పైత్యంబు శ్లేష్మ మరశోలడుండు, ఈ ప్రకారంబు దేహంబులెన్ని చూడ రమ్య గుణధామ భద్రాద్రిరామ పరశురామ నరసింహదాస సంరక్షితావా.
ఈ పద్యం వివరణ మనందరికీ తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. దీన్ని కొద్దిగానే మన నేను వివరణ చేస్తాను, ఎందుకంటే ఇది కూడా ఇదంతా కలిస్తేనే స్థూల స్థూల శరీరం యొక్క నిర్ణయం అని చెప్పి మనకు పెద్దలు తెలియజేస్తున్నారు. కాబట్టి మరి నరుడు తొంభై ఆరు అంగుళాలు అంటే మన అంగుళంతో కొలుసుకున్నట్టయితే ఇది నఖశిఖ పర్యంతము, ఇది నరుడు తొంభై ఆరు తొంభై ఆరు అంగుళాలు ఉంటుంది అని ఎవరి అంగుళంతో వాళ్ళు కొలుసుకున్నట్లయితే వాళ్ళ శరీరము తొంభై ఆరు అంగుళాలు ఉంటుంది. లేక ఎనిమిది జేనల పొడవు అంటే ఎనిమిది జేనలు అంటే మనకు జానతో కొలిచినప్పుడు ఈ జాన మన పాదం నుండి మన నెత్తి వరకు, ఎవరి పాదం నుండి వాళ్ళ నెత్తి వరకు కొలుసుకుంటే అది ఎనిమిది జేనల పొడవు ఉంటుంది అని మనకు నరసింహదాస్ గారు ఈ పద్యం యందు తెలియజేస్తున్నాడు. మీరు కొలుసుకోండి, చూసుకోండి, ఎవరి జానతోని వాళ్ళు కొలుసుకున్నట్లయితే వారు ఎనిమిది జానల పొడవు ఉంటారు అని మనకు సుమారుగా ఇంచుమించు అని చెప్పి తెలియజేస్తున్నాడు. తర్వాత నాలుగు జేనల వెడల్పు అంటే ఎవరి జానతో వాళ్ళ చుట్టూ ఛాతి కొలతని లెక్క లెక్క వేసుకున్నట్లయితే నాలుగు జేనల వెడల్పు ఉంటుంది ఈ శరీరము అనేటువంటిది. అంటే ఇది బాల్యము శిశువు రూపము కాకుండా ఇది ఒక మూడు దిశలు అంటే శిశువు, బాల్య యమనము, కౌమారము, యవనము. యవనము అంటే ఇది ఇరవై ఐదు ఈ పద్దెనిమిది నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఈ శరీరము ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఈ దీని చుట్టుకొలత ఇంత ఇంత ఉంటుంది అని మనకు చెప్తున్నాడు. నాలుగు జేనల పొడవు, ఎనిమిది జేనల పొడవు, నాలుగు జేనల వెడల్పు, ఇట్లు ముప్పై మూడు కోట్ల రోమంబులు, ముప్పై మూడు కోట్ల రోమాలు మన శరీరం మీద ఉంటాయని చెప్పినారు. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల దేవతలు అని చెప్తున్నారు కదా, ఆ ముప్పై మూడు కోట్ల దేవతలు ఎవరంటే ఇక్కడ మనకు ఈ రోమములు. అక్కడ ఈశ్వరునికి నక్షత్రాలు, సుక్కలు, నక్షత్రాలు ఎన్ని ఉండి ఎన్నని చెప్పగలుగుతాం? నక్షత్రాలని ఎన్నని చెప్పలేము. మరి రోమాలను ఎన్ని అని చెప్పగలుగుతాము? ముప్పై మూడు కోట్లు అని చెప్పారు కదా. అంటే ముప్పై మూడు కోట్లు అని ఎందుకన్నారంటే ఇక వీళ్ళు అంటున్నారు కాబట్టి ముప్పై మూడు కోట్ల దేవతలని ఈ యొక్క శాస్త్రాల్లో చెప్తున్నారు కాబట్టి అవి ఏవయ్యా ఇక్కడ అంటే ఆ విరాట్ పురుషునికి నక్షత్రాలు, మరి ఈ యొక్క జీవునికి ఇవి రోమాలు అని చెప్పి ముప్పై మూడు కోట్ల రోమములు అని చెప్పి మనకు పెద్దలు నిర్ణయం చేసినట్లు ఇక్కడ దీని వలన మనకు కనబడుతుంది. ఇంకా ముప్పై మూడు కోట్ల రోమములు వెలయ డెబ్బై రెండు వేల నాళ్ళు అంటే డెబ్భై రెండు వేల నరములు మన శరీరం యందు ఉన్నాయి అని చెప్తున్నారు. ఈ వెలయ డెబ్బై రెండు వేల నాళ్ళు, ఎముకలు అరవై ఆరు అంటే ఇప్పుడు ఎముకలు ఏవైతే ఉన్నాయో అవి అరవై ఆరు అని చెప్తున్నాడు. ఎమరి ఎముకలు అరవై అమరి తొంభై రెండు కీళ్ళు అంటే ఈ తొంభై రెండు కీళ్ళు అంటే మనకు ఇక్కడ ఏళ్ళను చూసినట్లయితే, ముఖ చేయిలను చూసినట్లయితే, భుజాలను చూసినట్లయితే, ముఖాలను చూసినట్లయితే, ముఖాల ఏళ్ళను చూసినట్లయితే ఇవన్నీ కూడా ఇవి తొంభై రెండు కీళ్ళు ఉన్నాయని మనకు చెప్తున్నాడు. వెలయ డెబ్బది రెండు వేల నాలుగు ఎముకలు అరవది ఆరు అమరి తొంభై రెండు కీళ్ళు ముప్పది మూడు ముళ్ళ పేగు ముప్పది మూడు మూరల పేగు ఉన్నది అని ఇంచుమించుగా వాళ్ళు మనకు ప్రయత్నం చేసి చెప్తున్నారు. అంటే మన శరీరాన్ని మనం కోసుకొని చూడలేం కనుక మరి యొక్క ఇటు ఇతరులు ఉన్నటువంటి జీవరాశులు ఏవైతే ఉన్నాయో ఇవి మేకలు కానివ్వండి, లేక అవి తర్వాత ఈ పశువులు కానివ్వండి, ఇవన్నిటిని వాళ్ళు కొలి కోసి చూసినప్పుడు ఇది ఇది ముప్పై మూడు మూరలు ఉన్నట్టు, అంటే మానవుని లోపల కూడా ఆ పేగు ముప్పై మూడు మూరలు ఉంటుంది అని చెప్పి మనకు పెద్దలు నిర్ణయం చేసి చెప్పినారు. ఎందుకంటే మన శరీరాన్ని కోసి మనం చూసుకోలేం కదా. ఆ తిక్కడు అట్లనే పోయి ఆ పంచరత్నాలు అనేటువంటివి ఎనిమిది ఏడు రత్నాల కొండ చక్రాలు ఉన్నాయి మన లోపల అని చెప్తే వాడు భార్యను కోసుకున్నట్టు. మరి ఇది ఒక వేదాంత పరంగా చూసి మనము ఆలోచన చేసుకోవాలి తప్ప ఇది ఇంత అంత అని అనరాదు. ఒక నిర్ణయం చేసుకొని ఆ నిర్ణయం ప్రకారం ఉండాలని మనకు చెప్తున్నాడు. కాబట్టి ముప్పది మూడు ముళ్ళ పేగు షేరు గుండెయు అంటే షేరు అంటే అప్పుడు షేర్లు అనేటువంటివి ఉన్నాయి, ఇప్పుడు కిలోలు అనేటువంటివి వచ్చినాయి. కాబట్టి ఆ షేరు అనేటువంటి అంటే ఇంచుమించు అది కిలో బావు, అప్పుడు షేరు అంటే కిలోకి ఎక్కువనే అనుకో, అప్పుడు అది అది ఒక కిలం బావు గుండె ఉంటుంది అని షేరు గుండెయు. అర్ధ షేరు రుద్రం, అర్ధ అర్ధ షేరు రక్తము అంటే ఈ మాంసం నుండి రక్తము తయారయ్యేది. ఇది మంచి ప్రాయంలో ఉన్నప్పుడు శరీరం లోపల అర్ధ షేరు రక్తము మిగిలి ఉంటుంది. మాంసానికి భువంగా అర్ధ షేరు రక్తం ఉన్నప్పుడే దానికి బీపీ షుగర్ ఏవి రావు. కాబట్టి ఇది హీనత కలిగితే, రక్తహీనత కలిగిన వానికి కూడా అప్పుడు రక్తం ఎక్కిస్తారు. మరి అందులో లోపల రక్తం లోపల షుగర్ ఒకవేళ జలాంశం ఎక్కువ ఉన్నట్లయితే దాన్ని షుగర్ అన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇవన్నీ మీకు తెలుసు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, అర్ధశేరు రుధిరంబు మనుగు నాలుగు సేర్ల మాంసముండు. మనుగు నాలుగు సేర్లు అంటే మనుగు అంటే అప్పుడు పది కిలోలు, అంటే మనుగు నాలుగు సేర్లు అంటే పది ప్లస్ నాలుగు సేర్లు అంటే అవి ఒక ఐదు కిలోలు, అంటే పదిహేను కిలోల పదహారు కిలో మధ్యలో పదిహేను పదహారు కిలోల మాంసము ఉంటుంది అని చెప్పి వారు మనకు నిర్ణయం చేసినారు. కాబట్టి మనుగు నాలుగు సేర్ల మాంసముండు శోల పైత్యంబు శ్లేష్మ మరశోలెడుండు. శ్లేష్మము అంటే ఇప్పుడు జొల్లు అని మనం చెప్పుకున్నాం కదా, ఆ జొల్లు అనేటువంటిది ఎంత ఉంటుంది మన లోపల, అదే శ్లేష్మము అనేటువంటిది జొల్లు ఏదైతే ఉంటుందో అది ఎంత ఉంటుంది, షోల సోలెడు పైత్యంబు శ్లేష్మ మరశోలెడు. పైత్యము షేరు అర్ధశేరు పైత్యము అనేటువంటిది కూడా ఈ శరీరంలో ఉండి అది కూడా వికారాలు తెప్పిస్తుంది. కాబట్టి దాన్ని కూడా చెప్తున్నా, శోల పైత్యంబు శ్లేష్మ మరశోలెడుండు ఈ ప్రకారంబు దేహంబులెన్ని చూడ రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా.
ఈ ప్రకారంగా ఈ దేహము తయారైందయ్యా. ఈ దేహ ఏ దేహాన్నైనా చూసినా కూడా ఇవన్నీ దాని అందు ఉంటాయి. కాబట్టి ఈ దేహవాసనలు అన్నటువంటివి విడిచిపెట్టి, ఇంకా దేహవాసనలు అంటే తల్లి, తండ్రి, తనయులు, బాంధవులు, గృహము, రామక్షేత్రాలు, గృహము, ఇల్లు, ఇవన్నీ కూడా ఈ యొక్క శోకం అనేటువంటి ఆవరణలో చిక్కి ఉన్నాయి కనుక ఈ బంధాలన్నింటినీ విడిచిపెట్టు అంటే విడిచిపెట్టు అని చెప్పి మరి శివరామ దీక్షిత బోధ చెప్తుందంటే చెప్తలేదు. ఇవన్నీ ఉండంగా వాటితో వ్యవహారం చేస్తూ వాటికి అంటకుండా ఉండు అని చెప్తుంది ఈ గురుబోధ. కాబట్టి మరి ఏ దానికి చిక్కుకున్నావు నువ్వు దుఃఖమోహితుడవై దుఃఖ అజ్ఞాన అంధకారంలో చిక్కిపోతావు. కాబట్టి అజ్ఞానం తిమిరంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మీలితం ఏనా తస్మై శ్రీ గురవే నమః అని చెప్పి మనకు గురుగీత చెప్తుంది. కాబట్టి మరి ఇలాంటి అజ్ఞానంధకారంలో ఉన్నటువంటి మనకు అజ్ఞానం అనేటువంటి కాటుకని మనకు కంటికి పెట్టినాడు గురుమూర్తి. ఆ కంటితో నీవు సర్వాన్ని చూసుకొని దేన్ని అందు భ్రమచెందక ఆ కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిగా ఈ స్థూల దేహాన్ని, ఈ యొక్క పనిముట్టు ఇది కాబట్టి స్థూల శరీరముతో, ఇది కర్మ శరీరంతో ఇది పనిచేస్తున్నాం కాబట్టి మనకు దీంతోని అనుబంధమైనటువంటి భార్య, పిల్లలు, సంసారము, గృహము, రామక్షేత్రాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మరి వాటి అన్నిటి అందు కూడా ఉండి ఉండి వాటిని అంటుకోక ఉండు నాయన. ఎట్లా అంటే జలజపత్రమునందు సలిలమంటని ఎట్లు కుమ్మరి పురుగు బురద ఎంటని ఎట్లు. కుమ్మరి పురుగు బురదలోనే ఉంటుంది, బురదలోనే సంసారం చేస్తుంది. అది బయటికి వస్తే దానికైనా బురద అంటుతుందా అంటే అంటదు. ఆ విధంగానే ఈ గురు బోధ అనేటువంటిది ఆ అగ్ని నీకు అంటినట్లయితే ఇవన్నిటినీ పాపాలు అనేటువంటివి, ఈ మోహాలు అనేటువంటివి, కామం అనేటువంటిది, మోహం అనేటువంటిది, భయం అనేటువంటిది, ఈ శోకం అనేటువంటి దాన్ని దహిస్తుంది. కాబట్టి దహించినటువంటి నీవు నీకు వీటికి లోలుడవు కావు. కాబట్టి నీవు విషయాదులకు లోలుడవు కావు, విషయరహిత స్వరూపుడవు. విషయాలకు లోలుడై లోలుడై కొంతమంది విషయాలను చెప్పుకుంటూ శరీరంతో ఉన్నటువంటి ధర్మాలని, నాకు ఇల్లుండే, నాకు బంగ్లా ఉండే, నాకు కొడుకుండే, నాకు పుత్రుడుండే, నాకు ఇట్లా అట్లా ప్రారంధం భోగతో నశ్యత్, అవన్నీ ప్రారంధమైనటువంటి శరీరంతో మనం అనుభవిస్తున్నాము. కాబట్టి నీవు నాయన ఇంకోరికి చెప్పకు నీ బాధని, వాళ్ళని బాధ పెట్టకు. నీ బాధలు నువ్వు చెప్పి వెళ్ళబుచ్చినప్పుడు వాళ్ళిద్దరు ఇతరులు వాటిని విని వాళ్ళు ఏడుస్తుంటారు. అంటే దుఃఖానికి నీవు ఆవరణ చిక్కుతున్నావు, వాళ్ళని చిక్కుస్తున్నావు. అంటే నీకు ఎంత పాపం వస్తుంది అని అన్నప్పుడు మరి ఇక్కడ ఇవన్నీ వింటలేమా, మరి మీరు వినరా అనే పరిపూర్ణ బోధ భావాజ్ఞులు వినరా అంటే వింటాము. మనం పంచాయతీ చేయమా చేస్తాము, పరిష్కారం చేయమా చేస్తాము అన్ని. అంటే కృష్ణుడు అన్నీ చేయలేదా? అన్నీ చేసిండు. కాబట్టి మరి ఎట్లా ఉంటాడు అంటే శివుడు కనుక ఎలా హలాహలాన్ని మింగి కట్టమ కంఠం ఎందే ఉంచుకున్నాడో అలా నీవు ఉంచుకో అని గురువుగారు చెప్తున్నాడు ఇక్కడ పరిపూర్ణ బోధ ద్వారా.
శివుడు అలహలాన్ని దాగి కంఠం యందు ఎట్లా దాచుకున్నాడో అటు లోపలికి పోనీయకుండా ఇటు బయటికి బయటికి రానియకుండా, మరి నీవు ఈ ప్రపంచం అనేటువంటి విషయాల లోపల చిక్కి మోహితుడవై దుఃఖించకు. అవి నీ లోపట ఆ విషయాలు లోన పోయినాయి అని అంటే అవి దుఃఖానికి లోనైతాయి. నువ్వు ఏడుస్తావు, ఇతరులను ఏడిపిస్తుంటున్నావు కనుక నాయన ఆ యొక్క శివుని వలె అర్హించు. అలాహలాన్ని ఎట్లా శివుడు మింగిండో ఆ యొక్క విషయాలు అనేటువంటి వాటిని నువ్వు ఒక కంఠం యందు దాచుకొని అవి బయటికి అక్కడనే లయం చేసేసేయి. అవి బయటికి చెప్పకు, ఎవరికి చెప్పకు. నువ్వేం చెప్పు? గురు బోధన చెప్పు, గురుతత్వాన్ని చెప్పు, గురు మహిమను చెప్పు, గురు రహస్యాన్ని చెప్పు, గురుతత్వాన్ని చెప్పు అని గురు బోధ అనేటువంటి దాన్ని విచారించు, ఆచరించు, తరించు అని చెప్పి ఈ పద్యం ద్వారా తెలియజేస్తూ ఇంతటితో వివరణ ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభుమహారాజుకు జై.